లక్ష నాగళ్ళు దున్నిస్తా, ఆర్ఎఫ్సి ఎంత చూస్తా, మీ యొక్క కళాకారుల సంక్షేమం కోసము నేను మీ ఎంట ఉంటా అని చెప్పి మమ్మల్ని అనాథగా విడిచిపెట్టినటువంటి ఆ కేసీఆర్ ఫ్యామిలీని ఆ రోడ్డు పాలు చేయాలని మా యొక్క నూతన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి revanth reddy అన్న గారిని కోరుకుంటున్నా. నేను రెండు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా పోటీ చేశాను మల్కాజ్గిరి నుంచి. అంతేకాదు, నేను తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీ సాధన సమితి ప్రెసిడెంట్ని. తెలంగాణ ఆంధ్ర సోదరులంతా నష్టపోతున్నారు డివైడ్ చేయకపోవడం వల్ల. యాజ్ పర్ యాక్ట్ ప్రకారము స్టేట్ డివైడ్ చేసిన తర్వాత స్టేట్ ఫిలిం ఇండస్ట్రీ కూడా డివైడ్ అవ్వాలి. కానీ అట్లా చేయకుండా వాళ్ళు నలుగురు ఫ్యామిలీ యొక్క ప్యాకేజ్ తీసుకొని ఎంతో కొంత ప్యాకేజ్ తీసుకొని మా యొక్క నోర్లు మూయించింది, మా పొట్ట మీద కొట్టింది. అందుకే మేము revanth reddy అన్నగారిని, ముఖ్యమంత్రి వర్యులు గారిని కోరేది ఒకటే, డిమాండ్ చేసేది ఒకటే, అన్నగారు తక్షణమే టాలీవుడ్ ఇండస్ట్రీ అనేది తెలంగాణ వాళ్ళకి ఇవ్వండి, డిక్లేర్ చేయండి, స్పెషల్ స్టేటస్ కింద 500 కోట్లు విడుదల చేయండి. మా యొక్క కళాకారులు, టెక్నీషియన్స్, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వైట్ రేషన్ కార్డ్ హోల్డర్సు, ఇప్పుడు మీరు ఏదైతే పెట్టారో అప్లికేషన్లో కళాకారులకు ఎటువంటి భద్రత లేదు, ఎటువంటి మీరు స్కీమ్ పెట్టలేదు. కళాకారులకు టెక్నీషియన్స్ ఎవరైతే ఆధారపడి ఉన్నారో, 10 ఏళ్ళ నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్లకు గుర్తించండి. ప్రతి నెల 20,000 రూపాయలు వచ్చే విధంగా వాళ్ళని ఆదుకోండి. అది మేము కోరుకుంటున్నాము. తక్షణమే తెలంగాణ ఫిల్మ్ ఇండస్ట్రీ డిక్లేర్ చేయండి, సపరేట్ చేయండి అని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ కేసీఆర్ ఫ్యామిలీ, ఆ తలసాని వాళ్ళే బాగుపడ్డారు, కానీ మేము బాగుపడలేదు. మాకు వివక్ష జరుగుతుంది. ఆంధ్ర వాళ్ళు కూడా, మా సోదరులు కూడా చెప్తున్నారు, అన్న మహేష్ బాబు పక్కన నన్ను తీసుకున్నారన్న, డైలాగులు కట్ చేసిరన్న, మమ్మల్ని వాళ్ళ పక్కన డామినేటింగ్గా ఉన్నారని తీసుకోవట్లేరన్న అని చెప్పి చాలా బాధపడుతున్నారు. అదే నేను మీకు వ్యక్తం చేస్తున్నా. మా యొక్క కడుపులు రగిలిపోతున్నాయి అన్న revanth reddy అన్నగారు, తక్షణమే డివైడ్ చేయండి. మీరు ముఖ్యమంత్రి అయిన తక్షణమే ఎవరు వచ్చి శుభాకాంక్షలు తెలియజేయలేదు టాలీవుడ్ వాళ్ళు వచ్చి, మరి మీరు ఇంత అవమానమా? మీరు ఒకసారి గ్రహించండి. ఇంత నీచమైనటువంటి నికృష్టమైనటువంటి కనుసైగా మీద నడుస్తుంది, నలుగురు కుటుంబాల మధ్య నలిగిపోతుంది ఇండస్ట్రీ. అందుకే మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నాము. అయ్యా revanth reddy అన్నగారు, నేను మీకు ఎన్నోసార్లు శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చాను. మా యొక్క తెలంగాణ ఫిల్మ్ ఇండస్ట్రీ డివైడ్ చేయలేదన్నా చేయండి అంటే ముఖ్యమంత్రి అవ్వంగానే వెంటనే చేస్తానని అన్నారు. మీరు ఆ మాటని మీరు కాపాడుకోండి, మమ్మల్ని ఆదుకోండి. మాకు ఇల్లు లేవు, జాగా ఇస్తా అని చెప్పి జాగా కూడా ఇయ్యలేదు. మా యొక్క ఎటువంటి భద్రత లేదు, ఆసరా లేదు. నేను మహేష్ బాబు పక్కన చేస్తుంటే నన్ను ఆయన హైట్కి తగ్గట్టున్నా అని చెప్పేసి నన్ను కూడా తీసుకోలేదు. అంతేందుకు, జాను అనే సినిమాలో ఆ సర్వానంద్ పక్కన ఉంటా నేను, కానీ నా డైలాగ్ ఉండదు. ఆ విధంగా అణిచివేయడం జరుగుతుంది. ఘాటి సినిమాలో హీరోని, 5 సినిమాల్లో హీరోగా చేశాను నేను. ఆంధ్ర వాళ్ళు నాకు హీరోగా చేశారు, నేను కాదన్ను. కానీ పెద్ద సినిమాలు ఆ నలుగురు కుటుంబాలే మమ్మల్ని అణిచివేస్తుంది. మమ్మల్ని కాపాడాలని చెప్పేసి revanth reddy అన్నగారిని నేను కోరుకోవడం జరుగుతుంది. లక్ష నాగళ్ళు దున్నిస్తా, ఆర్ఎఫ్సి ఎంత చూస్తా, మీ యొక్క కళాకారుల సంక్షేమం కోసము నేను మీ ఎంట ఉంటా అని చెప్పి మమ్మల్ని అనాథగా విడిచిపెట్టినటువంటి ఆ కేసీఆర్ ఫ్యామిలీని ఆ రోడ్డు పాలు చేయాలని మా యొక్క నూతన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి ఏ revanth reddy అన్న గారిని కోరుకుంటున్నా. నేను రెండు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా పోటీ చేశాను మల్కాజ్గిరి నుంచి. అంతేకాదు, నేను తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీ సాధన సమితి ప్రెసిడెంట్ని. తెలంగాణ ఆంధ్ర సోదరులంతా నష్టపోతున్నారు డివైడ్ చేయకపోవడం వల్ల. యాజ్ పర్ యాక్ట్ ప్రకారము స్టేట్ డివైడ్ చేసిన తర్వాత స్టేట్ ఫిలిం ఇండస్ట్రీ కూడా డివైడ్ అవ్వాలి. కానీ అట్లా చేయకుండా వాళ్ళు నలుగురు ఫ్యామిలీ యొక్క ప్యాకేజ్ తీసుకొని ఎంతో కొంత ప్యాకేజ్ తీసుకొని మా యొక్క నోర్లు మూయించింది, మా పొట్ట మీద కొట్టింది. అందుకే మేము revanth reddy అన్నగారిని, ముఖ్యమంత్రి వర్యులు గారిని కోరేది ఒకటే, డిమాండ్ చేసేది ఒకటే, అన్నగారు తక్షణమే టాలీవుడ్ ఇండస్ట్రీ అనేది తెలంగాణ వాళ్ళకి ఇవ్వండి, డిక్లేర్ చేయండి, స్పెషల్ స్టేటస్ కింద 500 కోట్లు విడుదల చేయండి. మా యొక్క కళాకారులు, టెక్నీషియన్స్, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వైట్ రేషన్ కార్డ్ హోల్డర్సు, ఇప్పుడు మీరు ఏదైతే పెట్టారో అప్లికేషన్లో కళాకారులకు ఎటువంటి భద్రత లేదు, ఎటువంటి మీరు స్కీమ్ పెట్టలేదు. కళాకారులకు టెక్నీషియన్స్ ఎవరైతే ఆధారపడి ఉన్నారో 10 ఏళ్ల నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్లకు గుర్తించండి. ప్రతి నెల 20,000 రూపాయలు వచ్చే విధంగా వాళ్ళని ఆదుకోండి. అది మేము కోరుకుంటున్నాము. తక్షణమే తెలంగాణ ఫిల్మ్ ఇండస్ట్రీ డిక్లేర్ చేయండి, సపరేట్ చేయండి అని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ కేసీఆర్ ఫ్యామిలీ, ఆ తలసాని వాళ్ళే బాగుపడ్డారు, కానీ మేము బాగుపడలేదు. మాకు వివక్ష జరుగుతుంది. ఆంధ్ర వాళ్ళు కూడా, మా సోదరులు కూడా చెప్తున్నారు, అన్న మహేష్ బాబు పక్కన నన్ను తీసుకున్నారన్న, డైలాగులు కట్ చేసిర్రన్న, మమ్మల్ని వాళ్ళ పక్కన డామినేటింగ్గా ఉన్నారని తీసుకోవట్లేరన్న అని చెప్పి చాలా బాధపడుతున్నారు. అదే నేను మీకు వ్యక్తం చేస్తున్నా. మా యొక్క కడుపులు రగిలిపోతున్నాయి అన్న revanth reddy అన్నగారు, తక్షణమే డివైడ్ చేయండి. మీరు ముఖ్యమంత్రి అయిన తక్షణమే ఎవరు వచ్చి శుభాకాంక్షలు తెలియజేయలేదు టాలీవుడ్ వాళ్ళు వచ్చి, మరి మీరు ఇంత అవమానమా? మీరు ఒకసారి గ్రహించండి. ఇంత నీచమైనటువంటి నికృష్టమైనటువంటి కనుసైగా మీద నడుస్తుంది, నలుగురు కుటుంబాల మధ్య నలిగిపోతుంది ఇండస్ట్రీ. అందుకే మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నాము. అయ్యా revanth reddy అన్నగారు, నేను మీకు ఎన్నోసార్లు శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చాను. మా యొక్క తెలంగాణ ఫిల్మ్ ఇండస్ట్రీ డివైడ్ చేయలేదన్నా చేయండి అంటే ముఖ్యమంత్రి అవ్వంగానే వెంటనే చేస్తానని అన్నారు. మీరు ఆ మాటని మీరు కాపాడుకోండి, మమ్మల్ని ఆదుకోండి. మాకు ఇల్లు లేవు, జాగా ఇస్తా అని చెప్పి జాగా కూడా ఇయ్యలేదు. మా యొక్క ఎటువంటి భద్రత లేదు, ఆసరా లేదు. నేను మహేష్ బాబు పక్కన చేస్తుంటే నన్ను ఆయన హైట్కి తగ్గట్టున్నా అని చెప్పేసి నన్ను కూడా తీసుకోలేదు. అంతేందుకు, జాను అనే సినిమాలో ఆ శర్వానంద్ పక్కన ఉంటా నేను, కానీ నా డైలాగ్ ఉండదు. ఆ విధంగా అణిచివేయడం జరుగుతుంది. ఘాటి సినిమాలో హీరోని, 5 సినిమాల్లో హీరోగా చేశాను నేను. ఆంధ్ర వాళ్ళు నాకు హీరోగా చేశారు, నేను కాదన్ను. కానీ పెద్ద సినిమాలు ఆ నలుగురు కుటుంబాలే మమ్మల్ని అణిచివేస్తుంది. మమ్మల్ని కాపాడాలని చెప్పేసి revanth reddy అన్నగారిని నేను కోరుకోవడం జరుగుతుంది.